దేవర నాటికి శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయం పూర్తి చేస్తాం. దేవర నాటికి శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయం పూర్తి చేస్తామని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామలకోట గ్రామానికి చెందిన సర్పంచ్ తండ్రి మాధవస్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామలకోటలోని పులిగుమ్మిపేటలో శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయం ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న ఆలయం పురాతనం కావడం వల్ల నూతన ఆలయం నిర్మించాలని గ్రామంలో చందాలు వేసుకున్నామన్నారు. చందాలు ఎక్కువ తక్కువ అయినా సర్పంచ్ తండ్రిగా తాను మిగతా ఖర్చులు భరించాలని అనుకున్నానన్నారు. శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయానికి కురువ రామాంజనేయులు ఒకటిన్నర ఎకరా స్థలం ఇచ్చి స్థలదాతగా నిలిచారన్నారు. స్థలం కూడా ఆలయం పేరిట రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందన్నారు. గత రెండు నెలల నుండి ఆలయ నిర్మాణంలో పాల్గొంటున్న కూలీలు రావడం లేదన్నారు. ప్రస్తుతం ఆలయం డెబ్బై ఐదు శాతం పూర్తయిందన్నారు. మరో ఇరవై ఐదు శాతం పనులు మిగిలిపోయాయన్నారు. దేవరనాటికి శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మాధవస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా committee chairman T Madhavaswamy, B T Naidu, Seshalu, దేవస్థానం చైర్మన్ వెంకటేశ్వర్లు, నాగమద్దయ్య, శ్రీరాములు, మద్దిలేటి మహేష్, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
నేను రామల్లకోట సర్పంచ్ తండ్రిని. మేము అందరం ఈడ పులగుంపేట పులగుంపేట అనే స్థలంలో సుంకులమ్మ గుడి అని నిలిచింది. ఈ గుడికి కొంచెం శిథిలావతం అయినందువలన అందరం కూర్చొని ఈ గుడి కట్టించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అందరం కలిసి కట్టుగా అందరం కొంచెం శిథిలమైంది. ఈ గుడి చిన్నగా అవుతుంది, ఎద్దులు బండ్లు తిరగడానికి కూడా కొంచెం ఇరకటం అవుతుంది. కొత్త గుడి కట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరం కలిసి అందరం నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం తీసుకొని అందరం ఇక్కడ ఉన్న వాళ్ళ వల్ల పెద్ద మనుషుల సమక్షంలో
తీయని మాటే కలివే దేవ.
సందాలు వేసుకొని ఈ గుడి ఇంతవరకు చేసినాము. ఈ గుడి ఇకపై ఉన్న గుడి కూడా ఇది ఇటు వరకు వచ్చింది. ఈ గుడిని కూడా కన్యగా పూర్తి చేయాలని అందరు సంద ఊర్ల సందాలు కూడా సాధించినాము. సాధించుకొని దానికి ఎక్కువ తక్కువలు పడినా సర్పంచ్ తండ్రిగా నేను నేను కూడా చేయాలని నిర్ణయించకుండా అంతా ఈ పూర్తి చేస్తాము. ఎవరో ఊగా ఇచ్చినారు చేసినారు ఇవన్నీ ఆ పనిందలు మోగడం పద్ధతి కాదు. ఖచ్చితంగా గుడి పూర్తి చేసి మేము ఒక దేవర పెట్టుకున్నారనుకున్నాం ఊర్లో. ఊర్లో దేవర అంటే డిసెంబరు లోపల జరగాల. ఆ దేవరకు ఇరవై రోజుల ముందర ఈ గుడి పూర్తి చేయాలా. ఆ దాని దాని వలన వాపినాం తప్ప ఒకరు వాళ్ళు వీళ్ళు చెప్పే దాని గురించి కాదు. దా దేవర కోసం వాపుకున్నాం. ఆ దేవరకు మళ్ళా ఈ డబల్ డబల్ ఖర్చులు ఊరు మీద పడతాయి అనే ఉద్దేశంతో ఒకటే పారి ఖర్చులు పెట్టుకొని ఇక దేవుని చేస్తేనే ఖచ్చితంగా ఆడపిల్లలకి చీరలు పెట్టాలా, ఈ ఇరవై ఒక్క రోజుకు యాటలు పోయాలా. ఆ యాటలు కోసే టయానికి కరెక్ట్గా దేవర జరుపుకుంటే అది ఇది రెండు ఒకటే ఖర్చుతో వెళ్ళిపోయాలా అనే ఉద్దేశంతో వాపినాం తప్ప వేరే దానికోసం కాదు. అట్లాంటివి ఏం లేవు. అన్ని లక్షలు ఇన్ని లక్షలు అపోహలు సుల్లా అబద్ధం. ఈ అవకాశం ఇచ్చిన దానికి మన దాని ఈ స్థలం దాత కూడా అప్పుడు ఏం ఎవరు అడిగలేము, వీడు పెద్ద మనుషులమే పిలుచుకొని ఆ పుట్టగాన్ని పిలుచుకొని అంటే ఎకరన్నర స్థలానికి ఇచ్చినాడు ఈ స్థలం దాత. ఆ స్థలం దాత ఇచ్చినందుకే ఈ గుడిని పెద్ద కట్టగలిగినాము తప్ప వేరే ఆయన స్థలం ఇవ్వకుంటే కూడా కట్టలేము. మళ్ళా స్థలం కూడా రిజిస్టర్ చేసి ఇచ్చినాడు దేవ దేవస్థానానికి. ఆ దాతకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. రామాంజనేయులు అనే దాత, కుర్వ రామాంజనేయులు.
దీనివల్ల లేట్ అయ్యింది.
దాని వలన కొంచెం లేట్ అవుతుంది. ఖచ్చితంగా దేవర లోపల పూర్తి చేసి దేవర జరుపుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. రెండు నెలల రెండు నెలలు అయింది వాటికి కట్ట వ్యక్తికి మెత్తేయాలని అడుగుతున్నాం. ఆయన కొంకల ఆయనది, కొంకలతోనే ఇచ్చినాము. ఆయన వచ్చి మెత్తేస్తే కూడా పని చెంగనోటు అయిపోయినట్టునే ఉంటుంది. ఆ మెత్త అయిపోయిన కొద్ది రోజులకే బండలు బండ పరుపు పడిపించి కాంపౌండ్ కట్టుకుంటే ఈ స్థలం అంతా ఈ దేవస్థానం అంతా అయిపోయిన పూర్తి అయినట్టు ఉంటుంది.
ఇప్పుడు ఎంత
ముప్పై ఐదు శాతం అయిపోయింది, పావుల భాగం మాత్రమే ఉంది. స్లాపు, బండలు, శిఖరము, అమ్మవారి ప్రతిష్ట, కాంపౌండ్ అవి మాత్రమే మిగిలినాయి.
ఇప్పుడు కొత్త చేస్తారా లేకపోతే పాత ఇట్లా?
జయస్తంభం ఏమో అయ్యా ఏం చెప్పినా మా ఊరికి ఆంజనేయ శర్మ అని ఒక పెద్ద ఆయన అయ్యే ఉన్నాడు. ఆయన ఎట్లా చెప్తే ఆయన బాటల్ని నడుచుకుంటాము. ఆయన ఖచ్చితంగా పెద్ద కొత్త దేవాలంటే కొత్త దేవాల్సిందే, ఇది అమ్మవారిని పెట్టాలంటే కూడా అమ్మవారిని పెట్టాల్సిందే తప్ప ఆయన ఆంజనేయ శర్మ రవి వాళ్ళ అన్న పూజారి, ఆయన ఎట్లా చెప్తే అట్లనే ఆయన బాటల్ని నడుచుకుంటామని కోరు.